ఇంకా ఎట్టివాడే ఇంకా ఎట్టివాడే వర్ణన తగుమా.
మామ పంకజాక్షినాతో
రంగులు వంకులు మానే చెబుతున్నా వాడు ఎవడో మళ్ళా ఎవడంటే వాడి
ఎవరా అతని రూపం కూడా చెప్తా చూడా.
రూపమా? వాడు ఏ వర్ణంలో వాడు చెప్తావా? అంతకన్నా ఇంకేం కావాలి నాకు? కానీ
నీలవర్ణుడయ్యా, నీలవర్ణుడయ్యా, దేహము నీలదాసుడయ్యా.
నీలవర్ణుడయ్యా దేహము నీలదాసుడయ్యా.
కస్తూరినామమా, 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 కస్తూరినామమా. కస్తూరినామం బాలవేటునయ్యా, స్వామి బాలవేటునయ్యా.
బాలవంతుడా కస్తూరినామము బాలవేణుడయ్యా స్వామి బాలవేణుడయ్యా.
నాకున్నటి వాడు నీలవర్ణ దేహము, ఆకాశ రంగు లాంటి వాడు.
నీకున్న బిడ్డగానికి అంటే ఓహో, నీలవర్ణ ద్రేహం అంటే నల్లగా ఉండేవాడు.
అతని నొసటిన కస్తూరి నామ మెరుస్తానే ఉంటుంది.
ఓహో, నొచ్చట కస్తూరి నామం ఉన్నదా? ఓహో, అంత పరాక్రమవంతుడా?
అతని పాదాలు
అంత పరాక్రమవంతుడా?
తల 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 మెరుస్తూ ఉంటాయి.
మెరుస్తూ ఉంటాయా?
అటువంటి వాడే నాకు
ఓహో, అటువంటి వాడా లక్ష్మి? ఆహా, ఇట్టివాడు నీకే, ఇట్టివాడు నీకు
వాడు నీకు కలిగానే.
పారిపోవునేమో మామ, పారిపోవునేమో,
పట్టి వదిలించద పారిపోవునేమో మామ పారిపోవునేమో.
పట్టి వదిలించద పారిపోవునేమో మామ, పారిపోవునేమో.
పడితే పట్టుకు దించిన పారిపోవునేమో బాబా పారిపోవునేమో.
నీ విటగాడు పొరపాటు పైన నా కన్నులు పడాడనుకో, పైలోకానికి పంపించేస్తా.
నీ కన్నులు పడితే అంత సీన్లే అంతలే.
ఇక్కడెక్కడ ఉన్నాను పైలోకానికే.
ఆయన నిన్ను చూస్తే పారిపోతాడా? చెప్తున్నా చూడు.
అంత పరాక్రమవంతుడా వాడు? చూడరా కానీ
పారిపోయేవాడు దేవా, పారిపోయేవాడు నాదో పరమాత్ముడా.
పారిపోయేవాడు నాదో పరమాత్ముడు.
నా కళ్ళేంటి కానీ నువ్వు దూరంగా నుంచి చూస్తే నీ దుడుకులు ఉడుకులు
నీకున్న విటగాడు. ఓహో, యాండో ఉన్న నీ విటగాన్ని నేను ఈటింటి చూసినా కూడా.
నీ బుడబడకలే బాగా
అవునా లక్ష్మి, అంత పరాక్రమవంతుడా వాడు? అవునా? ఆహా, నన్ను పెంచినాడే నన్ను మించినోడు మామ జగమున్నాడా.
నన్ను మించినోడే బాబా జగములున్నాడా?
చూడు, నీ విటగాని నా కన్నులు పడాడనుకో, నా చెంకు చక్రములతో వాని తల 1000 ముక్కలు 1000 ముక్కలు చేసి పైలోకానికి పంపించేస్తా.
అదే కాదు,
ఇంకేమనుకుంటున్నావు?
అతను ఏమేమి ఆభరణం ధరించిందో చెప్తాను.
ఆవరణాల? ఓహో, అప్పుడు సులభంగా అనుకోవచ్చు కదా. కానీ
కోటి సూర్యకాంతి కిరీటములా చక్రములా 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 చక్రములా
చక్రము అన్నవాడయ్యా నాదా దేవదేవుడయ్యా.
చక్రములు దేవదేవుడయ్యా స్వామి ప్రాణనాథుడయ్యా.
నా కున్న ఇటుగాడు కోటేశ్వర కాంతి మేటి కిరీటం కలిగినాడు,
నీకున్న విటగాడు. ఓహో, కోటి సూర్యుడి కాంతి మేటి కిరీటం, భుజమున భూచక్రములు కలిగిన వాడు, బొడ్డున చింతామణి.
భుజమున శంకు చక్రములు కలిగినాడు, బొడ్డున చింతామణి, అరిచేతులు వైకుంఠం, అరికళ్ళు తామ్రపుసం, అటువంటి ఆభరణములు కలిగి ఉన్నాడే అతడే నాకు ఇటుగాడు.
అవులే. నీకున్న విటగాడు అతనేనా దేవదేవుడు అంటావా?
అవును,
లక్ష్మి, నీవు ఇంతవరకు చాలా మంది అనుకున్నా,
ఇప్పుడు నీకేం చేసినా నేను
చాలా పవిత్రమైందని నా భక్తులకు ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ చెప్పిన నా భార్య చాలా పవిత్రమైంది, చాలా మంచిది.
అంత అన్యాయం చేసినా ఏం చేసినా నిన్నే?
ఇంతవరకు వీళ్ళు వినేటట్లుగా నాకెవడో ఉన్నాడు ఉన్నాడు అంటే ఇంతవరకు చెప్తువే, వాళ్ళంతా దానికి ఉన్న విటగాడు ఇంతవరకు చెప్పావు కదా, వాళ్ళందరూ విన్నారు కదా.
అవును,
ఇప్పుడు వీళ్ళ ఎదురుగానే నీ ప్రతివ్రత ధర్మాన్ని నిరూపించాలి ఇప్పుడు.
అలాగైనా పడిపో.
అవునా? ఆహా. ఓ మన ధరణి వెంట నేను పతివ్రతననుకుంటే,
పరిస్థితి నీవెంతో మానవులు.
ఓ కలిగి యుద్ధమో నాతో చేసే, కలిగి యుద్ధమో, ఏ కలిగి యుద్ధమో, కలిగి యుద్ధమో నాతో చేసే కాండమౌను బామ, వాడు కాండమౌను బామ.
నాతో చేసే, నాతో చేసే యుద్ధము నాలో చేసి కాంతమౌలి బామ, వాడు కాంతమౌలి బామ.
ఈ ముల్లోకములో నాతో కలిసి యుద్ధం చేసేవాడు ఇంక పుట్లే ఎంతవరకు. నువ్వు ఎవడో ఉన్నాడంటే నేను ఎలా నమ్మాలే? ఇప్పుడు నీ ప్రతివ్రత ధర్మాన్ని నిరూపించు వీళ్ళ ఎదురుగా.
చూడు ప్రాణేశ్వర,
వీళ్ళు వినేటట్లు, భక్తులందరూ వినేటట్లుగా చెప్పు.
నేను ఏ విధంగా పతివర్తనైంది ఇక్కడ ఇప్పుడే నిరూపిస్తున్నా.
అవును మరి నిరూపించు, అదే కదా నేను అడుగుతున్నది.
సీతామాత బుద్ధి
సీతామంత బుద్ధి నాదా చంచలమైనాదా భద్రాద్రీశ్వర
వాదనేల
ఒడ్డు తెచ్చిన భద్రాద్రీశ్వర వాదనేల నాతో స్వామి వాదనేల నాతో.
ఇంతవరకు వాదములు కావాలంటివి, ఇప్పుడు వాదములు వద్దు అని పాదములు పట్టుకుంటావు.
చూడు నాదా, ఆ వేటు మార్గం పంపడానికి ఇష్టం లేక ఏ మార్గము లేక ఏదో నాకు ఎవడో ఉన్నాడంటే
అవులే, నీ మనసు ఒప్పుకోవడంలే. వేట మార్గం పోవాలంటే నీ మనసు ఒప్పుకోవడంలే.
ఏదో నీ ఆభరణములని చెప్పుకొని ఇది నాకు ఎవడో ఉన్నాడంటే ఏదో ఆ అనుమానంతోనే నా భర్త నా దగ్గర ఉంటాడు అవును
అవులే, అట్లా అటైనా వేట మార్గం పోకుండా సరిచేస్తాడు, నా వెంటనే ఉంటాడు అనుకుంటున్నావా?
అని చెప్పాను.
అవునా?
ఈ ముల్లకోల నువ్వు తప్ప నాకు ఎవరున్నారు నాదా?
లక్ష్మి,
కోటేశ్వరి కాంతి మేటి కిరీటం కూడా చెప్తానే, నీలవరం ద్రేపం కూడా చెప్తున్నానే, అవి కూడా నీకే కదా నాదా.
అవునవును అవునవునులే లక్ష్మి, నేను కూడా అనుమానించేంతటి వాని కాదు. నా లక్ష్మి ఎలా పంపుతుందో వేట మార్గం అని ప్రశ్నించానే కానీ నేను కూడా అనుమానించేటంత వాని కాదు కదా.
నీ మనసులో ఏదో సందేహం ఉంది.
ఆ వేటు మార్గం పోవడానికి
వేడు మార్గం పంపడానికి నీకు ఏదో మనసులో సందేహం చాలా గొప్పగానే ఉంది.
నా మనసులో ఒక సందేహం ఉంది నాదా.
అది నాకు విన్నవించాలి కదా. చెప్పు, అది ఏ సందేహమో చెప్పు.
ఏమి చేయదు ప్రాణ నాదా
దేవా దేవా ఏమి చేయదు ప్రాణనాథ నిన్ను ఇట్లా పాపదు కూడా తిలా.
నేను
ఎరిగానియా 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 ఎరిగానియా
నా మనోహర నిన్ను నన్ను పంపాలేను.
ఏమి చేయదు ప్రాణనాథ నిన్ను ఇట్లా పప్పులు కూడా తిలా.
బామామని ఆహా శ్రీలక్ష్మీ నీకెలా చింత నేను నేను ఓ శీఘ్రం పోయవచ్చు
నేను శీఘ్రమే పోయి మత్తు
లక్ష్మి
నాదా ప్రాణేశ్వర చుట్టూ కొల్లాపురి గట్ట అడవి చెట్లలో చేతుల గట్ట
దుఃఖింపవలదు. ఓసు
చుట్టూ కొల్లాపూరి గట్టు అడవి చెట్లలో చేతుల మెట్టు
కట్ట మధ్యలో
పరవారు
అవునా?
నిన్న ఇలా బాబు
బామావతి, ఆహా, వామంతా తెలియదే వానే జంతో జంతో ఓవద చేసి నేను చేవనే
ప్రాణేశ్వర,
వనమంతా తెలియనిస్తే వాడే
ఓవను వాననందుకే
శ్రీలక్ష్మి
కనుగొన్న మృగమందు ఖండించి పోతేదా.
నేను చిత్రంలో పోయి వస్తూ
అవును
నాదా ప్రాణేశ్వర, చెంచవనితలా
లక్ష్మి, అవునా?
ననమా ఎంత మృత్యున
ఎంత
ఎలా చూసి ఎలా చూసి ఎలా చూసి
చూసి
ఇలా పంపుతూ
నాదా ప్రాణేశ్వర, అక్కడ చెంచువారు చాలా చక్కదనముగా చాలా అందముగా అపురూప సౌందర్యరాశులో కన్నులో ఉన్నారు నాదా.
దేవి, ఓహో అవులే. ఓహో, ఆ కొల్లాపురి గట్లలో చెంచువారు చాలా అందంగా నీ కళ్ళు కనపడతారు.
అటువంటి వారిని చూస్తే అవునన్నా వారి మోహంలో పడి ఇల్లు వాకిలు మర్చిపోయి అక్కడే ఉండిపోతామని నా అనుమానం నాదా.
వాళ్ళు చూసి వాళ్ళ మోహంలో పడిపోతావు, ఇల్లు వాకిలు మర్చిపోతావు, నన్ను మర్చిపోతావు. ఇప్పుడు జరిగిన విషయం అంతా ఈ మాట కోసమేనా?
అవును ప్రాణేశ్వర,
ఓహో, అంటే కొల్లాపురి గట్లలో చెంచువారు ఉండారు, వాళ్ళు చూస్తావు, పడిపోతావు.
అవును. వారి మోహంలో పడి వాళ్ళు మర్చిపోయి ఇల్లు వాకిలు కూడా మర్చిపోయే అక్కడనే ఉండిపోతాను.
అవులే అవులే లక్ష్మి, నేను ఎటువంటి వాడు అనుకున్నావు?
అంటే
నేను ఎటువంటి వాడు, నీ భర్త ఎటువంటి వాడు నువ్వు మనసులో ఏమనుకున్నావు తెలుసునా?
అంటే ఏమిటి నాదా?
నేను ఏకనారీ వ్రతుడను.
అంటే
ఒక్క మాట కలిగిన, ఒక్కటే మాట, ఒకటే బాణం, ఒకటే సతి, అంటే ఒకటే భార్య. అటువంటి మాట కలిగినాను కదా నేను.
నీ మాట నేను నమ్మి నమ్మలేకున్నా.
అవునా దేవి? ఆహా, ఏకనారీ వ్రతుడా నేను బామా బామా ఓ ఎందుకే తంతులాదుమా. ఓ తోటారి
నేనల్లా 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 నేనల్లా
నీ ప్రకారము నేను అని రాజాసునే తెస్తా. దేవి, ఇటువంటి మాట కలిగినా నేను, నా మీద నీకు ఎందుకు నమ్మకం లేదా?
నాదా, నీ మీద నాకు నమ్మకమే లేదు.
నమ్మకం రావాలంటే నీకేం చెప్పాలి చెప్పు.
నాకు కాస్త ప్రమాణకం చేయాల.
ఓహో, అంటే నువ్వు దేవాని దేవుని కదా.
అవును కదా,
ఇలా మాటలు ఎన్ని మాటలు మాట్లాడినా కూడా నాకు నమ్మకం లేదు.
నీ మీద నాకు నమ్మకమే లేదు.
పాలు బట్టి ప్రమాణమైన చేస్తే మనసు.
చేస్తే.